BRS అధినేత కేసీఆర్, వైసీపీ అధినేత జగన్ ఇద్దరూ ఒకేసారి స్వరం మార్చారేంటి? దీని వెనుక రీజన్ ఏంటి? కాంగ్రెస్ లేని తృతీయ ఫ్రంట్కు వీళ్ళిద్దరూ ప్రయత్నిస్తున్నారా? ఇద్దరు అధినేతల ప్లాన్ ఏంటి? తెలుగు రాష్ట్రాల్లో రెండు పార్టీల విషయంలో మార్పు క్లియర్ కట్ గా కనిపిస్తోంది. ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో కేసీఆర్ పార్టీ తన వైఖరి మార్చుకున్నట్లు స్పష్టమవుతోంది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ విషయంలో ఈ రెండు పార్టీల భావన ఒకేలా ఉంది. తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ బీజేపీని శకునిలా అభివర్ణించారు. తెలంగాణ రాష్ట్రం పాలిట బీజేపీ శాపంగా మారిందని చెప్పుకొస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అయితే బీజేపీ కార్యక్రమాల్లో అవినీతి జరిగిందని కొత్తగా వ్యాఖ్యలు చేస్తున్నారు. విశాఖలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన యోగా డేలో భారీ అవినీతి జరిగిందని చెప్పడం ద్వారా బీజేపీపై పరోక్ష పోరాటం ప్రారంభించినట్లయింది. అయితే వీరిద్దరూ ఒకేసారి బీజేపీ విషయంలో స్వరం మార్చడం హాట్ టాపిక్ అవుతోంది. ఇద్దరూ కలిసి ప్రణాళికలో భాగంగా అలా మాట్లాడి ఉంటారన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ప్రస్తుతం జాతీయ స్థాయిలో ఎన్డీఏ అధికారంలో ఉండగా ప్రతిపక్షంలో ఇండియా కూటమి కొనసాగుతోంది. దాదాపు దేశంలోని ప్రాంతీయ పార్టీలన్నీ ఏదో ఒక కూటమి వైపు ఉండడం కనిపిస్తోంది. ఏపీకి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్, తెలంగాణకు చెందిన బీఆర్ఎస్ మాత్రం తటస్థ వైఖరితో ఉన్నాయి. ఎందుకంటే తెలంగాణలో తనకు ప్రత్యర్థిగా కాంగ్రెస్ పార్టీ ఉండడంతో కేసీఆర్ తటస్థంగా ఉండాల్సి వచ్చింది. ఏపీలో అయితే తనకు ఇబ్బంది పెట్టిన కాంగ్రెస్ అంటే జగన్మోహన్ రెడ్డికి గిట్టదు. అలాగని బీజేపీ గూటికి వెళ్లలేవు ఈ రెండు పార్టీలు. అలా వెళ్లిన మరుక్షణం సంప్రదాయ ఓటు బ్యాంక్ అనేది పూర్తిగా కనుమరుగవుతుంది. అందుకే అటు బీజేపీలోకి వెళ్లలేక ఇటు కాంగ్రెస్ కూటమిలోకి రాలేక ఇబ్బంది పడుతున్నాయి. అయితే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ఈ రెండు పార్టీలు అధికారానికి దూరమయ్యాయి. సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కొంటున్నాయి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకి వ్యతిరేకంగా మారితే కేసుల రూపంలో ఇబ్బందులు ఎదురవుతాయని ఆ పార్టీలకు తెలుసు. అయితే ఏదో ఒక కూటమి కాకుండా ఇద్దరూ కలిసి ఉండాలన్న ఆలోచనకు వచ్చినట్లున్నారు కేసీఆర్, జగన్. ఇటీవల మళ్లీ యాక్టివ్ అయిన కేసీఆర్ బీజేపీపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏపీలో చంద్రబాబుపై కూడా విమర్శలు చేశారు. దానిని ఆహ్వానిస్తున్నారు వైసీపీ నేతలు. ఒకే ప్రణాళికతో వెళ్లినట్లు కనిపిస్తున్నాయి రెండు పార్టీలు. ఏదైనా కొత్త కూటమి దిశగా ఆలోచన చేస్తున్నారా అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. ఎన్నికలకు ముందు కేసీఆర్ తృతీయ ఫ్రంట్ అంటూ హడావిడి చేశారు. తెలంగాణలోనే దెబ్బ తినేసరికి ఆ ప్రయత్నాన్ని మానుకున్నారు. అయితే ఇప్పుడు మరోసారి కాంగ్రెస్ లేని తృతీయ ఫ్రంట్కు వీళ్ళిద్దరూ ప్రయత్నిస్తున్నారా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. కానీ ఆ పరిస్థితి ప్రస్తుతం దేశంలో లేదు. ఇండియా కూటమికే దిక్కులేదు అంటే మరో కూటమి అనేది సాహసమే అవుతుంది. పైగా కాంగ్రెస్ పార్టీ లేని మరో కూటమి అసాధ్యం కూడా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.